Everyone, my name is Mokshagna. I am studying P B two. I am going to Station Capitals.
Okay, ఈరోజు మన ఇండియా మ్యాప్లో మన స్టేట్స్ అనేవి తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఒకసారి తను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. తనకి నిద్ర వస్తుంది పాపం, కానీ వీడియోకి తను చాలా సపోర్ట్ చేస్తున్నాడు. తనే చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు, కానీ పాపం తనకు నిద్ర వస్తుంది. సో మనం స్టార్ట్ చేద్దాం. మోక్షజ్ఞ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంటుందో చెప్పు నాన్న.
Andhra Pradesh, Amaravati, Arunachal Pradesh, Itanagar, Assam, Dispur, Bihar, Patna, Chhattisgarh, Raipur, Goa, Panaji,
చెప్పు, ఏదైనా ఒక స్టేట్ చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి.
Busar,
Gujarat చెప్పు పోనీ.
Gujarat, Gandhinagar,
Gujarat ఎక్కడుంటుంది? భరతమాతకి రైట్ హ్యాండ్. రైట్ హ్యాండ్ ఎక్కడుంటుంది?
Raihan,
నీకు కాదు, భరతమాతకి చెప్పు. నీకు ఓకే, భరతమాతకి. గుజరాత్ ఎక్కడుంటుంది చెప్పు. గోవా ఎక్కడుంది?
Goa,
Gujarat, Gujarat ఇది కదా నాన్న.
Gujarat, Gandhinagar, Haryana, Haryana, Chandigarh, Himachal Pradesh, Shimla,
okay, next Haryana చెప్తావా? Okay, next
Jharkhand,
Jharkhand ఎక్కడుంది? జార్ఖండ్.
Ranchi, Karnataka,
Karnataka ఎక్కడుంది చెప్పు.
Bangalore,
Goa కింద ఉంటుంది చూడు ఒక్కసారి. ఎస్.
Karnataka, Bangalore,
Kerala?
Kerala, Thiruvananthapuram,
Tamil Nadu ఎక్కడుంటుంది? తమిళనాడు చెన్నై.
Tamil Nadu, Chennai,
okay. Telangana ఎక్కడుంది చెప్పు.
Hyderabad,
ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది? దానిపైన ఉంటుంది చూడు తెలంగాణ. ఎస్, పర్లేదు. ఒడిస్సా ఎక్కడుందో చెప్పు.
Odisha, Bhubaneswar,
ఎక్కడుంది?
ఒడిశా ఎక్కడుందో చెప్పు.
Bhubaneswar.
Okay. West Bengal?
Kolkata.
కో ఏంటది వెస్ట్ బెంగాల్?
Kolkata.
Kolkata కాదు నాన్న, కోల్కతా.
Kolkata అన్న.
ఓకే, ఎక్కడుందో చెప్పు అది మ్యాప్ పాయింట్లో. వెస్ట్ బెంగాల్.
Kolkata. West Bengal Kolkata.
Odisha ఏది?
Odisha మొన్న వెస్ట్ బెంగాల్.
మోక్షజ్ఞ, వెస్ట్ బెంగాల్ ఎక్కడుందో చెప్పు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి సిక్కిం ఎక్కడుంది?
Gangtok.
Okay. Meghalaya,
Shillong.
Tripura,
Agartala.
Mizoram,
Aizawl.
Manipur,
Imphal.
Nagaland,
Kohima.
okay. Uttarakhand. Uttarakhand ఎక్కడుంది?
Uttarakhand.
Uttarakhand. Mokshagna, Uttarakhand చెప్పు.
Uttarakhand Dehradun.
Uttar Pradesh.
Uttar Pradesh.
Uttar Pradesh ఏంటి చెప్పు.
Uttar Pradesh.
అది Haryana కదా. ఉత్తరప్రదేశ్ ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్
Uttar Pradesh
చెప్పు, ఎక్కడుంది ఉత్తరప్రదేశ్?
Dehradun.
అది ఉత్తరాఖండ్, దాని కింద ఉత్తరప్రదేశ్ ఉంటుంది, లక్నో. నెక్స్ట్ టైం గుర్తుపెట్టుకోవాలి. ఉత్తరాఖండ్ డెహ్రాడూన్, ఉత్తరప్రదేశ్ లక్నో.
Lucknow.
Madhya Pradesh.
Madhya Pradesh.
Madhya Pradesh ఎక్కడుంది చెప్పు.
Madhya Pradesh.
చెప్పు, మధ్యప్రదేశ్ ఏది?
Madhya Pradesh.
Maharashtra.
Maharashtra Mumbai.
Okay. Rajasthan.
Jaipur.
Jaipur.
Rajasthan Jaipur.
Okay, good boy.
ఈ రెండు చెప్పాల.
చెప్పు మరి జమ్మూ అండ్ కాశ్మీర్.
Jammu and Kashmir Srinagar.
అది ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్, ఇది Punjab.
Jammu and Kashmir Srinagar. Punjab.
నువ్వు పాయింట్ పెట్టేటప్పుడు కొంచెం కరెక్ట్గా పెట్టు.
కరెక్టా?
ఓకే, వెల్ డన్, బాగా చెప్పావు. అందరికీ thank you చెప్పు.
Thank you friends. Bye.
Bye.